హాయ్ ఫ్రెండ్స్, ఏంటి చికెన్ కర్రీ అనుకున్నారా? కాదండి, ఎగ్ మసాలా gobi curry. అచ్చం చికెన్ కర్రీ లాగా ఉంటుంది, సూపర్ టేస్ట్గా ఉంటుంది. కాలీఫ్లవర్ని గుడ్డులో ముంచి బాగా ఫ్రై చేసి స్పైసీగా కర్రీ చేశాను. ఇది రైస్లో కానీ చపాతీలో కానీ సూపర్గా ఉంటుంది. కానీ వట్టిదే కూడా తినచ్చు, అంత బాగుంటుంది. దీనికి కావాల్సినవి క్యాప్సికమ్, cauliflower, టమాటా, పచ్చిమిర్చి, ఆనియన్, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొత్తిమీర. క్యాప్సికమ్ మరియు టమాటాలను పేస్ట్ లాగా చేసుకోవాలి. మొదట కాలీఫ్లవర్ని చిన్న చిన్న ముక్కలుగా కోసి ఐదు నిమిషాల పాటు వేడి నీళ్ళలో ఉడికించాలి. తర్వాత నీటిని వడబోసి రెండు నిమిషాల పాటు ఆరనివ్వాలి. ఈలోగా ఒక రెండు కోడిగుడ్లను చిలగొట్టి దానిలో ఉప్పు, పసుపు, కారం, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా కలుపుకోవాలి. దీనిలో ఉడికించిన cauliflower ముంచి వడలు వేసినట్టు నూనెలో బాగా ఫ్రై చేసుకోవాలి. వీటిని తీసి టిష్యూ పేపర్ మీద వేయాలి. ఎందుకంటే మిగిలిన నూనె కూడా టిష్యూ పేపర్ పీల్చుతుంది కాబట్టి. వేరొక కడాయిలో మసాలా దినుసులు వేసి బాగా వేగాక ఆనియన్, పచ్చిమిర్చి వేసి బాగా ఫ్రై చేసుకోవాలి.
తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి రెండు నిమిషాల పాటు పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత క్యాప్సికమ్, టమాటా పేస్ట్ రెండు వేసి బాగా కలిపి ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. మూడు నిమిషాల పాటు మసాలాను పూర్తిగా ఉడకనివ్వాలి. ఉడికిన తర్వాత ఉప్పు, పసుపు, కారం, ధనియాల పొడి, గరం మసాలా, కస్తూరి మేతి వేసి బాగా కలుపుకోవాలి. మసాలా కొద్దిగా గట్టిపడిన తర్వాత ఫ్రై చేసి ఉంచిన కాలీఫ్లవర్ని వేసి బాగా కలుపుకోవాలి. చివరిగా కొత్తిమీర చల్లి కలుపుకోవాలి. ఇంతేనండి, cauliflower egg masala రెడీ అయినది. వేడివేడి అన్నంలో కానీ చపాతీలో కానీ సూపర్గా ఉంటుంది. కాకుండా వట్టిదైనా తినచ్చు, అంత టేస్టీగా ఉంటుంది. స్మూత్గా, జ్యూసీగా చాలా బాగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.